కారణంగా మూడేళ్ల బాలిక కిడ్నాప్ కు గురైంది. తన మూడేళ్ల బాలికతో నిద్రిస్తుండగా అర్ధరాత్రి గుర్తుతెలియని వ్యక్తి బాలికను అపహరించుకుపోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాగారం ప్రాంతానికి చెందిన శిరీష తన మూడేళ్ల బాలిక రమ్యతో నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 1వ టౌన్ పరిధిలో గల గాంధీ చౌక్ వద్ద నిద్రించింది. అప్పటికే శిరీష నిద్రించగానే అర్ధరాత్రి మూడేళ్ల బాలిక అయిన రమ్మని తీసుకుని పరారయ్యాడు. అయితే వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ప్రత్యేక బృందాలతో వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గాలింపు చర్యలు పెట్టారు. అయితే సీసీ కెమెరాలు పరిశీలించగా చిన్నారిని ఓ దుండగుడు ఎత్తుకెళ్తున్నట్టు గుర్తించారు. అయితే రైల్వే స్టేషన్ వరకు తీసుకెళ్లిన దుండగుడు అక్కడి నుండి ఎటువైపు వెళ్లాడో ఇంకా తెలియలేదని సమాచారం. బాలిక ఆచూకీ కోసం గాలిస్తున్న పోలీసులు.